Lulu మాల్లో ఏం జరిగిందో తెలుసా? nidhi agarwal భయపడ్డ ఆ క్షణాలు. ఒక్క సెకండ్, ఒక్క అడుగు, ఒక చిన్న నిర్లక్ష్యం ఒక సెలబ్రిటీకి ఎంత పెద్ద భయంగా మారుతుందో తెలుసా? ఇది సినిమా కథ కాదు ఫ్రెండ్స్, ఇది మన హైదరాబాద్లో మన లూలు మాల్లో నిజంగా జరిగిన ఘటన. Heroine Nidhi Agarwal song launch ఈవెంట్కి వచ్చి బయటికి వెళ్లే లోపు జనసముద్రంలో చిక్కుకుపోయింది. అసలు అక్కడ ఏం జరిగిందో ఈ వీడియోలో ఫుల్గా చెప్తా, చివరి దాకా వినండి. nidhi agarwal అంటే తెలుగు సినీ ఇండస్ట్రీకి కొత్తేమీ కాదు. ఇప్పుడు ఈమె prabhas హీరోగా నటిస్తున్న the Raja Saab సినిమాలో హీరోయిన్. ఈ సినిమాకు సంబంధించి ఒక సాంగ్ లాంచ్ ఈవెంట్ హైదరాబాద్లోని కూకట్పల్లిలో లూలు మాల్లో జరిగింది. ఈ ఈవెంట్ ఓపెన్గా జరగడంతో గుంపులు గుంపులుగా జనాలు వచ్చారు. అభిమానుల హడావిడి, ఫోన్లు పైకెత్తి వీడియోలు, అంతా పండగలాగే ఉంది. కానీ అసలు సమస్య అప్పుడే స్టార్ట్ అయింది. ఈవెంట్ అయిపోయింది, nidhi agarwal బయటకు వస్తుంది. అంతే, ఒక్కసారిగా జనాలు ఆమె మీద పడిపోయారు. ఫోటో కావాలి, వీడియో కావాలి, దగ్గరికి పోవాలి అంటూ తోసుకోవడం, అరచడం, కంట్రోల్ లేకుండా ఉండడం. సెక్యూరిటీ ఎక్కడా? సరైన ప్లానింగ్ ఎక్కడా? ఆమె ముఖం చూడండి, భయం స్పష్టంగా కనిపిస్తుంది. అది అభిమానం కాదు ఫ్రెండ్స్, ఇది అతి. ఆ సీన్స్, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి, మంటలెక్కిపోయాయి. ఇది చాలా తప్పు, మహిళలకు భద్రత లేదా, ఇలా అయితే ఎవరు రావాలి ఈవెంట్స్కి అని కామెంట్ల వర్షం. ఇంకా ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళు మేము కూడా భయపడతాం అని చెప్పడం మొదలుపెట్టారు. ఇది ఒక హీరోయిన్ విషయం కాదు, ప్రతి మహిళా సమస్య. ఈ ఘటనపై సెలబ్రిటీలు కూడా నోరు విప్పారు. సింగర్ చిన్మయి శ్రీపద సూటిగా చెప్పారు, ఇది అస్సలు ఆమోదయోగ్యం కాదు, ఇది టాక్సిక్ ఫ్యాన్ కల్చర్, ఇది వినోదం కాదు, ఇది భయంకరమైన నిర్లక్ష్యం. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? పోలీసులు కూడా ఇదే ప్రశ్న వేశారు. వెంటనే సుమోటో కేసు నమోదు చేశారు లూలు మాల్ యాజమాన్యం, ఈవెంట్ ఆర్గనైజర్లపై. సరైన అనుమతులు లేవు, సెక్యూరిటీ తక్కువ, క్రౌడ్ మేనేజ్మెంట్ సున్నా. ఇవే ఈ ఘటనకు అసలు కారణాలు. ఇది చిన్న తప్పు కాదు, పెద్ద ప్రమాదంగా మారే పరిస్థితి. ఒక్కసారి ఆలోచించండి, స్టేజ్ మీద నవ్వే హీరోయిన్ జనాల్లో భయపడుతుంది. సెలబ్రిటీ అయినా సాధారణ మహిళ అయినా భద్రత కావాలి, అభిమానం ఉండాలి, కానీ హద్దులు ఉండాలి. ఈరోజు nidhi agarwal, రేపు ఇంకెవరు. ఇలాంటివి మళ్ళీ జరగకూడదంటే కఠిన చర్యలు అవసరం. ఇది ఒక్క ఈవెంట్ కథ కాదు, ఇది మన సమాజానికి అద్దం. మీరు ఏమనుకుంటున్నారు? తప్పు ఎవరిది? అభిమానులదా, ఆర్గనైజర్లదా? కామెంట్స్లో చెప్పండి. వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం friends. Thank you for watching this video.